హరిశ్చంద్ర, ఇదే అంగడ వీధి. ధనమిచ్చి కొరగిన వారందరూ ఇచ్చోటనే ఉన్నారయ్యా. ఎలంగత్తి ఒక్కసారి గట్టిగా కాక వేయమయ్యా.
దేవి, ఇప్పుడు నేను ఏమని ఘోషింపవలయును?
ఏమని ఘోషింపవలయునా? ఆ మాట నన్నే అడుగుచున్నారా స్వామి? క్రయధనమును కమ్ముకుని వారిట్లో అట్లే కానిమ్మ స్వామి, అట్లే కానిమ్మ.
అయ్యలారా, ఓ వారణాసి పౌరులారా, భాగ్యవంతులారా, ఈ అమ్మ గుణగణములు చెప్పుచున్నాను, సావధానముగా ఆకర్ణింపుడి మహాత్ములారా. గుణముల దొంతి గుణముల దొంతి పల్కుల మేల్బంతి ప్రియవింతు నీలు ఉనకోజబంతి అన్నుల తలకట్టులయందు చామంతియగు నాదు ఇల్లాలిని నాదు ఇల్లాలిని దయమాలి దయమాలి దాసిగా అమ్ముకో దలచినాడ వాడవాడల చేరి రొక్కం బిచ్చి చిల్వను కొనుడు. ఓ ఓ.
వారణాసి పౌరవరులార మీరు ఆ ఆ ఆ ఆ ఆ వారణాసి పౌరవరులార మీరును మరియును భాగ్యవంతులారా, ఈయమా జమదాటి ఎరుగది యువతీల నామము పది మాట పది మాట రతనాల పైడి మూట. ఆ ఆ హా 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 హా. అడుగు తప్పి ఎరుంగదు, అడుగు తప్పి ఎరుంగదు అత్తమామల ఆజ్ఞకు అసమాన భక్తిన్ దివ్యానురక్తి. అనుమాత్రమైన అనుమాత్రమైన బొంకను మాట ఎరుగదు. ఈ కలుస విహీన నవ్వులకునైనా బొంకను మాట ఎరుగదు, కోపం బెరుంగదు. ఆ కోపం బెరుంగది గుణ విధాన నిశాంత ఎరులంత తను దూరుచున్న సుంత సుంత కోపం బెరుంగదు. ఈలతాంగి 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 సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి జబలిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ
నాథ,
హరిశ్చంద్రు భార్య దాసిగా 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 ఈ పెంగొనరయ్యా ఓ ధన్యులారా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓ వారణాసి పౌరులారా, ఆ ఆ
ఒక కళాభిమాని చానిగ్రేశ్వరుడు గారు నా కళను దీవించి నన్ను ఆశీర్వదించి పుట్టినరోజు సందర్భంగా నాకు వంద రూపాయల బహుకృతిగా సమర్పించారు. వారిని ఆ కళామ తల్లి అష్టైశ్వర్య భోగభాగ్యాలు చేకూర్చి వారిని దీవించి ఆశీర్వదించునుగా కానీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. వారికి మా కళాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఎవరయ్యా భానుశ్రీ ఎక్కడ చూస్తున్నది?
అయ్యా బ్రాహ్మణోత్తమ, ఇక్కడనే మందభాగ్యుడనని నేనయ్యా.
అయ్యా, అయితే నీ పేరేమిటో?
నేనెవరినైనా మీకేమయ్యా?
అదేమిటో పేరు చెబుటుగా సందేహించుతుంటివే, మరి ఈ కాంతిని ఎక్కడ దొంగలించితవా ఏమయ్యా?
అయ్యా విప్రోత్తమా, ధరణిలో
అయ్యా, ధరణిలో
దొంగతనములో దొరతనములో భాగ్యవంతునకు ఏదైనా బాధలేదు. పిన్నిది పిన్నిది అదృష్టమున ఏ నిరుపేదవానికైనా అబ్బినను అది అది దొంగ సొమ్మనుటకు అబ్బురంబా. ఆ ఆ ఆ ఆ ఆ.
ఎలాగయ్యా నీ అదృష్టము చేత ఈ కాంత నీకెక్కడో లభించింది అంటావు. బోయవాడికి రామశిలుకులాగా ఇప్పటికైనా నీ పేరు చెప్పలేవటయ్యా.
అవును మహాత్మా, నా అదృష్టము చేతనే లభించినదయ్యా.
నేను హరిశ్చంద్ర.
మహాత్మా, నేను హరిశ్చంద్రుడను, ఈమె నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
ఆమా, ఎలాగూ కౌశికునికి అప్పు మరి అరసినది నీవేనటయ్యా.
అవును మహాత్మా,
తపోధనుడైన ఆ మహామునికి నీవెట్ట రుణపడితివి?
నా రాజ్య సర్వస్వమును ఆ మునికి ధారపోయినప్పుడు ముందు యజ్ఞార్థమై ఇచ్చేదనన్న ధనమును నేను ముందుగా నిరూపింపలేకపోవటం వలన
దారబోయినప్పుడు ఇందు పత్రములుగాను సాక్షులు ఎవరైనా ఉండారటయ్యా?
సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
పత్రము ఓరే అమాయకుడా, పత్రములు సాక్షులు లేని అప్పుకు భయపడి నిక్షేపం లాంటి లాలు నమ్ముకుడుతున్నావా? రాజా, నాకిప్పుడు మంచి ఉపాయము దోసినది. నీ పక్షమును నేను న్యాయవాదము కైకొని రాయి గుద్ది గుద్ది వాదించదను. త్రోవపోయిన వాడు లేడు ఎప్పుడు గణించుటలోను, పత్రములు సాక్షి లేని బాకీలు వసూలు చేయుటలోను మన్ను మించిన వారి కాశికాపురములు ఎక్కువగలడు. నా ఎంతట వాడు నీకుండా ఆ విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు నిన్నేమి చేయన? ఇక రండయ్యా.
హరిశ్చంద్ర, నీకిప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినది.
అయ్యా,
చక్కగా చెప్పు.
ఆలస్యం ఎందులకయ్యా, రమ్మయ్య, బయలుదేరమయ్యా, బయలుదేరమయ్యా.
అయ్యలారా, మీరిరువురును మహాబ్రాహ్మణులు.
కాదని ఇప్పుడు ఎవరేమన్నారయ్యా నేను?
కానీ ఊరకుండుడయ్యా, నాకెవ్వరి సహాయం అక్కరలేదు. నా సత్యమే నన్ను రక్షింపవలెను. కానీ ఇటులెంతైనా ధనంబు వచ్చిన రాని గాది రాజోది నాకెటు కష్టంబుల్ తెచ్చనేని తేని దివ్య భోగంబుల నిండిన గాజడదారి ఇచ్చిన ఇని నేని సత్యముల్ తప్ప
అటులెంత వరకు
ఇటు సూర్యుండటు త్రోచనేనియు వినుండి మీరు ముమ్మాటికి. ఆ ఆ ఆ
రాజా, నీవెంత సత్యసంధుడు వెనను ధర్మ పట్ల కొంచెం సడల విలవడను. అందులకే ఆలాగున కౌసుకుడే పాలాగున కౌసుకుడే పాలన్న ధనాశతో వలదుడుకుము నీకేలయి వేదాంతము. పాలల్లది పిల్లి గలదే పలికింప చూడా, పాలల్లది పిల్లి గలదే పలికింప చూడా, పాలల్లది పిల్లి గలదే పాలల్లది పిల్లి గలదే పాలో పిల్లి పాలు పాలు పిల్లి పాలు పాలు పిల్లి పిల్లి.
శ్రీమద్రమారమణ గోవిందో.
ఆ
అయ్యా మహానుభావ, మీరు బాచుకుడుకు వచ్చితిరా లేక పాలు పిల్లి పిల్లి పాలు అని భజన చేయుటకు వచ్చితిరా?
ఆ అదియా నీ సందేహము. మా ఆయవారో జోలు చూసి దానికి గడుచుస్తున్నామేమో. మా దగ్గర ఉన్న కాసుల మూట తెంపు చేయవయ్యా, దాసిని కొంటాం.
ఏం చేయమందు?
ధర చెప్పవయ్యా.
మహాత్మా, ఆ మహాత్మునికి ధర చెప్పుమయ్యా.
సరే మహా విప్రోత్తమ, నా నామధేయ నక్షత్రేశ్వరుడు. మరి తమ యొక్క నామధేయం ఏమిటయ్యా?
ఈ కాశికాపురములో నన్ను కాలకౌశిక శాస్త్రి అందరయ్యా.
కాలకౌశిక శాస్త్రి గారు. సరే మహాత్మా, ఈమె మీకు కావలైన అన్న దంతాబలంబపై బలవంతుడ కండు నిల్చి పైకి రతనం బదటి దవ్వుగా అంతటి అర్థమునిచ్చి అతి వల్గొనుమా.
అయ్యా, ధనమిచ్చేదను దాసిని పంపివేయం.
హరిశ్చంద్ర,
అయ్యా,
అదిగో విశ్వేశ్వరుని దేవాలయం. నేను ధనమదుకుని వచ్చిదనయ్యా, నీవు చోట ఉండమయ్యా.
అటులోనే మహాత్మా.
అమ్మా, నేను వెలుచున్నాను తల్లి, నేను వెలుచున్నానమ్మా. ఇన్ని నాళ్ళు అరణ్యములోనే బిడ్డవలో చూసుకుంటివి తల్లి. నాయందు ఏదైనా తప్పు ఉన్నను క్షమించుమమ్మా. నాయందు ఏదైనా తప్పు ఉన్నను క్షమించుము తల్లి. నేను వెలుచున్నానమ్మా, నేను వెలుచున్నాను తల్లి, నేను వెలుచున్నానమ్మా.
దాసి కదలమా మరి,
అయ్యో వచ్చుచున్నానయ్యా, వచ్చుచున్నాను.
కదలమా.
ప్రాణేశ్వర, మీ దృష్టి నుండి సైతము తొలగింపబడి పరాధీనుడైపోతున్నాను స్వామి. మీ దృష్టి నుండి సైతము తొలగింపబడి పరాధీనుడైపోతున్నాను ప్రాణేశ్వర. ఇక నాకు దిక్కెవరు ప్రాణేశ్వర, ఇక నాకు దిక్కెవరు? కదలవేయనే కదలవేయనే విప్రుడడల చటకముండే. కనులారని మోము కననిల్డు.
పద.
పదవేగని విప్రుడు అడలిల్చుటకు ముందే. స్వామి, పదవేయని విప్రుడడలిల్చుటకు ముల్డే మీ నోట నడితే నెలాను నాడు
నడువము.
నడువవేయనే నడువవేయనే విప్రుడడలిల్చుటకు ముల్డే. నడవవేయని విప్రుడడలిల్చుటకు ముల్డే.
చెల్లు
పడమో పడమో మే కన్నీరు తుడువ నిల్డు.
సాగము.
సాగవేయని భటుల్లాగవచ్చుటకు ముల్డే. సాగవేయని భటుల్లాగవచ్చుటకు ముల్డే. ఇంపుగా ఇంపుగా మేము కౌగలింపజేరి పరమ కరుణాసనాద మత్ప్రాణనాథ కాలగతి మీకు దూరస్తురాలనగుచో వెడలు కన్నేట పాదములు కడిగి మీకు ప్రణతులిడుతున్న దాన సద్గుణ విధాన. ఆ
చీచీ కఠినాత్మ హరిచంద్ర, నీవు నిక్కముగా కిరాతకునికి జన్మింపవలసిన వాడవే, కిరాతకునికి జన్మింపవలసిన వాడవే. గలమునందాల్పవలసిన అలరుదండా, గలమునందాల్పవలసిన అలరుదండా, పాదమర్దన గొప్పించు భంగిగాక అఖిల సామ్రాజ్య భోగంబులందదగిన అఖిల సామ్రాజ్య భోగంబులందదగిన పట్టపు దేవి నమ్మితినే బానిసగను. ఆ ఆ ఆ ఆ
దాసి కదలవా మరి?
అయ్యా వచ్చుతున్నానయ్యా, కొంత తడవు గడవు సంగమయ్యా. ప్రాణేశ్వర, విధి విధానం ఎవరు తప్పింతురు స్వామి, విధి విధానం ఎవరు తప్పింతురు? దుఃఖపడచుకొని దుఃఖపడచుకొని ఆ కాల కౌశికుని సేవక వృత్తికి నన్ను అనుమతించి పంపివేయము స్వామి, అనుమతించి పంపివేయము.
దేవి, నేను నిన్ను ఇప్పుడు అనుమతించుట ఏమి దేవి, ఇప్పుడు అనుమతించుట ఏమి? ఆగర్భ శ్రీమంతురాలు అయిన నిన్ను నేను పరులకు ఎప్పుడు విక్రయించి తినో?
విక్రయించేతివో?
నాటితోడనే నా అనుమతులన్నీ తీరినవి దేవి.
అయ్యో, ఎంత మాట అంటున్నారు స్వామి.
కానీ కనుసన్నన్ పనిగత్తెలల్ల ఇరువంకన్ గొల్వ రాణించు జీవనమెగాని ఎరుంగవెప్పుడు ఎరుంగవెప్పుడు పరసేవాకుచ్చవా జన్మమునా. వనితా నేటికి నీకు నేటికి నీకు నా వలన ప్రాప్తం అయ్యే చూసదో త్రోపెదో త్రోపెదో ఘన దుర్గాంత దురంత దుస్సహ మహాగ్ర క్రూర దాశంబునన్ వనితా. ఆ వీటికి నీకు నా వలన ప్రాప్తంబై వనితా మరి రాణివాసంపు భోగభాగ్యంబులకు చెడి నూతనముగా దాసిగా వృత్తి అవలంబింపబోతున్న నీకు నేను కొన్ని వాక్యములు చెప్పుచున్నాను దేవి, సావధానముగా ఆకర్ణింపుము దేవి. తల్లిదండ్రులు మరి వేరెలేరిక సతీ, తల్లిదండ్రులు మరి వేరెలేరిక సతీ, దంపతులుగాక నీకిలా నీవే మరి పాటు చెందకు సుమి ఈ విప్ర సేవాకృతులు. తొలిని వందిన దేవి, తొలిని వందిన భోగ భాగ్యములయందు ఓ ఓ చిత్తము నిల్పకే, చిత్తము నిల్పకే తలలో నాలుకగా తలంగుమో నెలతా పిన్నలన్ పెద్దలన్ ఆ ఆ ఆ ఆ శివశంకర్ గారు మమ్మల్ని మా కళాకారులను ఆదరించి మాకు చెరువు ఒక వంద.